రాజనగరం గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో ఛాన్సలర్ కేవీవి సత్యనారాయణరాజు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రపంచ తెలుగు మహాసభలు గురువారం నాటికి రెండో రోజుకు చేరుకున్నాయి. పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, సాహితీవేత్తలు, కవులు తెలుగు భాష పరిరక్షణకు తమ ఉపన్యాసాన్ని అందించారు. ప్రకృతి పట్ల అవగాహన పెంచుకోవటమే సంక్రాంతి అసలు లక్ష్యమని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం ఎంపీ పురంధేశ్వరి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో నిర్వహించిన రెండో ప్రపంచ తెలుగు మహాసభల్లో ఆమె పాల్గొని మాట్లాడారు. తెలుగు సంస్కృతిని అంతా అర్థం చేసుకోవాలని చెప్పారు. మాతృభాషను పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. దేశంలో ప్రాచీన భాషగా గుర్తింపు పొందిన ఆరింటిలో తెలుగు ఒకటని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది మాట్లాడే భాషలో తెలుగు 15వ భాష అని పేర్కొన్నారు. మన దేశంలో ఎక్కువగా మాట్లాడే వాటిలో నాలుగోది అన్నారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు ఏనాడో చెప్పారు. మాతృభాషను రక్షించుకోకపోతే అది మన ఉనికికే ప్రమాదమని జీవోలు తెలుగులో ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం హర్షణీయమన్నారు. మహానదిగా వెల్లివిరిసిన తెలుగు ఇప్పుడు పిల్ల కాలువగా మారుతోందని బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, మండిపల్లి రాంప్రసాద్, టీటీడీ మాజీ చైర్మన్ కనుమూరి బాపిరాజు, ఎమ్మెల్యేలు జ్యోతుల నెహ్రూ, బత్తుల బలరామకృష్ణ, బండారు సత్యానందరావు, బీజేపీ నేత సోము వీర్రాజు తదితరులు మాట్లాడుతూ చైతన్యరాజు ప్రయత్నాన్ని అభినందించారు.
భాషని ముందుకు తీసుకెళ్లేటువంటి విషయంలో ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం, అదేవిధంగా వారి కుమారుడు వారికి సహకరిస్తున్నటువంటి విషయాన్ని మనందరూ కూడా అభినందించాలనేటువంటి విషయాన్ని వేదిక పూర్వకంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో ఇదే విధమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించాలి. తెలుగు మహాసభలని ఈ విధంగా చేసేటువంటి కార్యక్రమాలకు నా సహకారం అటు ప్రభుత్వ పరంగా కానీ ఇటు వ్యక్తిగతంగా కానీ స్థానిక పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్న మా రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు సోదరు పురంధేశ్వరి గారి సహకారం, వీరందరి సహకారం ఎప్పుడూ ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తూ,
ఇలాగే కాకుండా వచ్చే సంవత్సరం కూడా బాగా స్ట్రైన్, బాగా శ్రమ అయిందండి. అంటే శ్రమ అంటే మానసిక శ్రమ, ఆర్థిక శ్రమ కాదు. ఇంకా ఎలాగ బాగా చేయాలనేటువంటి ఇంకా ఒక వచ్చింది. నిన్న బీజేపీ పెద్ద ప్రధాని, సాక్షాత్తు ప్రధాని మోడీ గారు వచ్చి వరాలు వరాల విశాఖ అంతా కన్నుల పండుగ ఉంది. నేను అక్కడ దానికోసం యాక్చువల్గా మామూలుగా అయితే మాన్య ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు ముగ్గురు వస్తామని ఇంకా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు వీరందరూ కూడా చెప్పడం జరిగింది. రామ్మోహన్ నాయుడు అందరూ కూడా ఎవరి గారు చాలా, ఎందుకంటే ప్రధాని గారు రేపు ఈ రోజు నుంచి తిరుమలలో మనకి వైకుంఠ ఏకాదశి సందర్భంగా కూడా అందరూ కూడా ఉన్నారు. అందరూ మంత్రులందరూ కాల్ చేసి వారు ఫోన్ చేసి ఇలాగా మేము రాలేకపోతున్నాం అన్నారు. తప్పనిసరిగా ఈ సభ ద్వారా అమ్మ మీ అందరికీ మనం ఈ ఈ ఈ సంక్రాంతిని మనం ఈ తెలుగు సభల సంక్రాంతిని ప్రతి సంవత్సరం జరుపుతామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాం.